Hi friends, welcome back to our channel Preparation three sixty. Friends, ఈ వీడియోలో మనం నవంబర్ మంత్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఏంటో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.
ఇటీవల ఆస్కార్ అవార్డుల్లో లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ కేటగిరీలో నామినేట్ అయిన భారతీయ చిత్రం ఏది? Answer Sunflowers Were the First Ones to Know. ఇటీవల కేమన్ ఐలాండ్స్లో జరిగిన వరల్డ్ బాక్సింగ్ ఫెడరేషన్ యొక్క సూపర్ ఫెదర్ వెయిట్ టైటిల్ను ఎవరు గెలిచారు? ఆన్సర్ మన్దీప్ చంగ్రా. ఇటీవల గోవింద్ సాగర్ సరస్సులో వాటర్ స్పోర్ట్స్ ప్రారంభమయ్యాయి. కాగా ఈ సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ హిమాచల్ ప్రదేశ్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో వరి దిగుబడిలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానంలో నిలువగా తెలంగాణ రాష్ట్రం ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ ఐదవ స్థానం. కల్కా సిమ్లా రైల్వే మార్గం ఏ రెండు రాష్ట్రాలను కలుపుతుంది? ఆన్సర్ హర్యానా, హిమాచల్ ప్రదేశ్. ప్రపంచంలో మొట్టమొదటి చెక్క శాటిలైట్ అయిన లిగ్నోశాట్ని ఇటీవల ఏ దేశం ప్రయోగించింది? ఆన్సర్ జపాన్. హిమపాతం వలన ఇటీవల వార్తల్లో నిలిచిన ఆఫీఫ్ ఎడారి ఏ దేశంలో ఉంది? Answer Saudi Arabia. రెండు వేల ఇరవై ఆరు వరకు ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అధ్యక్ష స్థానం కోసం ఎన్నుకోబడిన దేశం ఏది? ఆన్సర్ ఇండియా. ఇటీవల Indian Military Heritage Festival twenty twenty four ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీ. ఎడెల్గివ్ హురున్ ఇండియా ఫిలాంథ్రఫీ రెండు వేల ఇరవై నాలుగు లిస్టులో తొలి మూడు స్థానాల్లో నిలిచిన దాతలు ఎవరు? Answer Shiv Nadar family, Mukesh Ambani family మరియు బజాజ్ ఫ్యామిలీ. ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఈవెంట్లో ప్రస్తావించబడిన అగ్రివోల్టాయిక్ ఫార్మింగ్ అంటే ఏమిటి? ఆన్సర్ వ్యవసాయం మరియు సౌరశక్తి ఉత్పత్తికి భూమిని ఏకకాలంలో ఉపయోగించడం. ఇటీవల విస్ఫోటనం చెందిన లేవోటోబి అగ్నిపర్వతం ఏ దేశంలో ఉంది? ఆన్సర్ ఇండోనేషియా. ఇటీవల వార్తల్లో కనిపించిన ఒకినావిసియస్ అనేది ఒక? Answer spider. Solar డైనమిక్స్ని పరిశోధించేందుకు శ్రీహరికోట నుంచి లాంచ్ చేయనున్న ప్రాబా త్రీ మిషన్ ఏ సంస్థకు చెందినది?
Answer U S A. ఇటీవల నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యొక్క నూతన ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఎవరు నియామకమయ్యారు? Answer justice Bhushan Ramakrishna Gavai. ఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకి ముప్పై మూడు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్లని ఇటీవల ముప్పై ఐదు పర్సెంట్కి పెంచింది? ఆన్సర్ మధ్యప్రదేశ్. చిరుతల పర్యవేక్షణ కోసం ఏ రెండు రాష్ట్రాల మధ్య చిరుత ప్రాజెక్టు కారిడార్ని ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ మధ్యప్రదేశ్, రాజస్థాన్. ప్రభుత్వ ఉద్యోగాల నియామకాల ప్రక్రియ మధ్యలో నిబంధనలు మార్చడానికి వీల్లేదని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు ఇచ్చింది? Answer Tej Prakash Pathak versus Rajasthan high court. Viksit Bharat రెండు వేల నలభై ఏడులో భాగంగా డెడికేటెడ్ సెమీ కండక్టర్ పాలసీని అమలు చేసిన భారతదేశపు మొట్టమొదటి రాష్ట్రం ఏది? ఆన్సర్ గుజరాత్. ఆస్ట్రోహింద్ అనే జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి తేదీలలో ఏ రెండు దేశాల మధ్య జరిగింది? ఆన్సర్ ఇండియా మరియు ఆస్ట్రేలియా. ఇటీవల ఇంటర్నేషనల్ హాకీ ఫెడరేషన్ యొక్క ప్లేయర్ ఆఫ్ the year అవార్డుని ఏ దేశ హాకీ జట్టుకు ఇచ్చారు? Answer India. ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు తీసుకున్న చర్యల గురించి న్యూఢిల్లీలో జరిగిన anti terror conference twenty twenty ఫోర్ను ఏ సంస్థ నిర్వహించింది? Answer National Investigation Agency. United Nations Framework Convention on Climate Change యొక్క కాప్ ట్వంటీ నైన్ సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ బాకు. ఇటీవల ప్రపంచ యాత్రకు బయలుదేరి ఆస్ట్రేలియాలోని ఫ్రీమాంటిల్ పోర్ట్ని చేరిన భారత నౌక పేరేమిటి? Answer I N S V Tarini. Q S World University Rankings Asia రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఇండియా నుంచి తొలి స్థానంలో నిలిచిన సంస్థ ఏది? ఆన్సర్ ఐఐటి ఢిల్లీ. ఇటీవల ప్రయోగించబడిన minute man three hypersonic nuclear క్షిపణి ఏ దేశంకి చెందినది? ఆన్సర్ అమెరికా. ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ ఐదు వందల కోట్ల వ్యయంతో వైద్య పరికరాల పరిశ్రమని బలోపేతం చేసే పథకాన్ని ప్రారంభించింది?
Answer Ministry of Chemicals and Fertilizers. ఏ రాష్ట్రం మరణాలను అరికట్టేందుకు పాము కాటును గుర్తించదగిన వ్యాధిగా ప్రకటించింది? ఆన్సర్ తమిళనాడు. ఇటీవల వార్తల్లో కనిపించిన బిబేక్ దేబ్రాయ్ కమిటీ దేనికి సంబంధించినది? Answer Indian Railways. ఆహార పంటల ఉత్పత్తిని పెంచడం లక్ష్యంగా నవోత్థాన్ పథకాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? Answer Kerala. Pinaka multi barrel rocket launch వ్యవస్థను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer D R D O. థాయిలాండ్కు brand అంబాసిడర్గా మరియు గౌరవ పర్యాటక సలహాదారుగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సోను సూద్. మానసిక ఆరోగ్య సమస్యలపై అవగాహన పెంచడానికి చేసిన కృషికి గాను ఇటీవల మహాత్మా గాంధీ లీడర్షిప్ అవార్డును ఎవరికి ఇచ్చారు? Answer Sonu Sood. Operation demonstration రెండు వేల ఇరవై నాలుగు ప్రోగ్రాంను ఏ విభాగం నిర్వహించనుంది? Answer Indian Navy. ఇటీవల ఎనిమిదవ అంతర్జాతీయ ప్రాచీన కళల ఉత్సవమును మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ఎక్కడ నిర్వహించింది? ఆన్సర్ న్యూఢిల్లీ. ఏ వ్యక్తికి బుకర్ ప్రైజ్ రెండు వేల ఇరవై నాలుగు అవార్డును ఇచ్చారు? ఆన్సర్ సమంత హార్వే. ఇటీవల నేషనల్ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల క్లస్టర్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ని ఏ మంత్రిత్వ శాఖ Small Industries Development Bank of ఇండియాతో సంయుక్తంగా నిర్వహించింది? Answer Minister of Finance. ఇటీవల ఇండియా రష్యా ఇన్వెస్ట్మెంట్ ఫోరం సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ ముంబై. ప్రపంచంలో ప్రతి మూడు వృక్షజాతుల్లో ఒక వృక్షజాతి అంతరించిపోయే ప్రమాదం ఉందని గ్లోబల్ ట్రీ అసెస్మెంట్ రిపోర్ట్ తెలిపింది. కాగా ఈ రిపోర్టును ఏ సంస్థ విడుదల చేసింది? Answer I U C N.
Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.